లేకపోతే ఎవరో మాకు అర్థం కావట్లేదు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఎంపీఆర్ సైదుల్ సార్ రఘురామ్
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలంటే రెండవ జత రావాలి, మీరు త్వరగా పోటీ సిద్ధం చేసుకొని చేస్తున్నాయి. పూజా కార్యక్రమం త్వరగా చేసుకొని రావాలి మీరు త్వరగా.
మోడీ కెప్టెన్ కాల్ తర్వాత పరిచయ కార్యక్రమం ఉంటుంది. ఫస్ట్ ప్రైజ్ దాకా
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
కృష్ణ భగవాన్ ప్రకాశ్ దొంగల యబాబు గారు, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ పుట్టుకొండ రాముడు.
హాయ్ అండి లీలా గారు, లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి. ఒకటో కాడి రెండో కాడి వరకు ఏమనుకోకండి, లైవ్ క్వాలిటీ అనేది రాదు. మీకోసం లైవ్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నానండి, క్వాలిటీ లేకపోయినా కానీ. ఇంకో చోట పందెం జరుగుతుందండి, అయిపోయింది, వస్తున్నారు,
Yadav choice court
అందువల్ల ఇబ్బంది అవుతుందండి, అర్థం చేసుకోగలరు. క్వాలిటీ అనేది రాదు.
బోడీ లైన్ పరిచయ కార్యక్రమం ఉంది. బోర్డింగ్ లైన్
ఐదు రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BNB bulls బండి సుస్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు పరిసరాలు రావాలి. థర్డ్ ప్రైజ్ దాదా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఫస్ట్ ప్రైజ్.
కబడ్డీ పోటీలు స్టార్ట్ అవుతుంది. కుర్చీ ఆట సీనియర్స్ మరియు జూనియర్స్ విభాగంలో కుర్చీ ఆట. మహిళా సోదరి మరియు విజ్ఞప్తి, కుర్చీ ఆట స్టార్ట్ అవుతుంది. ఆసక్తి గలవారు పేరు నమోదు చేసుకుని పోటీలు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లగడపాటి అంజిబాబు చౌదరి గారు, సంతగుడిపాడు గ్రామం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా. రమేష్ మొగలాలి నాగుల మీద ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బారు భానునాయుడు గారు, తోటరావులపాడు గ్రామం, చంద్రపాడు మండలం. రావాలండి త్వరగా. మీకు ఎత్తన పోటీ సిద్ధం చేసుకుని మీరు త్వరగా రావాలి. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
గౌరవనీయులు పెద్దలు, ఈనాటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన వారు కోదాడ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సామినేని ప్రమీల రమేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏడు వేల రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది.
దయచేసి కొంచెం వెనక్కి జరిగి నిలబడండి, అర్థం చేసుకోండి. ఫస్ట్ జతకే ఇంతమంది వచ్చాక
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
రావాలి త్వరగా. రెండో జత రావాలా?